చూడండి ఈ చిన్ని చేపలు ఎలా స్విమ్మింగ్ చేస్తున్నాయో నీళ్ళు లేకుండానే. ఎక్కడైనా చేపలు నీళ్ళల్లో ఈదుతాయి, కానీ ఇవి నేలపైనే ఈదుతున్నాయి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. ఈరోజు ఈ మట్ట గుడిసెల్ని కడిగి శుభ్రంగా కూరకి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. వీటిని చూస్తుంటే ఆడుకోవాలనిపిస్తుంది, కానీ తప్పదు, కోసి వండాల్సిందే. చూసారా ఎలా ఎగురుతున్నాయో. అది తీసుకొని కొడుతున్నా కానీ ఇవి చచ్చిపోవట్లేదు అనమాట. ఇవి బ్రతికున్న వాటిని ఇలాగే పట్టుకొని చూసారా, ఒకటి పట్టుకుంటుంటే ఇంకొకటి పోతుంది. ఇలా గట్టిగా పట్టుకొని కోస్తున్నాను అనమాట. కష్టమైనా సరే ఇష్టంగా వీటిని కొయ్యాలి, ఇవాళ తప్పదు. అసలు దొర్లి దొర్లిపోతున్నాయి, అది చేతిలోదే జారిపోతుంది, కోసేటప్పుడే ఎగిరిపోతున్నాయి. ఇవి ఎగిరిపోయినా ఏమైపోయినా కానీ వీటిని మాత్రం ఇవాళ కోసి పులుసు పెట్టాల్సిందే. ఈ విధంగా కోసానండి ఒక్కదాన్ని. ఈ ఒక్కదాన్ని కోసేటప్పటికే పావు గంట పట్టింది. అసలు చిక్కట్లా జారిపోతున్నాయి. ఇలాగే మొత్తాన్ని ఎలాగోలా కష్టపడి కోసానండి. ఇలా కోసిన వాటిని మళ్ళీ శుభ్రంగా పసుపు, ఉప్పు, మజ్జిగ ఇవన్నీ వేసి కడిగిన తర్వాత నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు కడిగేసి లాస్ట్న మళ్ళీ మనం ఏదైతే నీళ్లు తాగుతామో మంచినీళ్ళు వాటిల్లో వేసి ఇలా మళ్ళీ ఒక్కసారి శుభ్రంగా కడుక్కొని వాటిల్లో ఉన్న నీళ్ళన్నీ పిండేసుకొని ఇలా మనం చేప కోసేటప్పుడు ఘాట్లు పెడతాం కదా, లోపలికి నీళ్లు పోతాయి అన్నమాట. వాటిని ఇలా శుభ్రంగా పిండేసి ఏ గిన్నెలో అయితే వండాలనుకున్నానో ఆ గిన్నెలోకి మార్చేసుకుంటున్నాను అన్నమాట మొత్తాన్ని ఈ విధంగా. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందర కొంచెం పసుపు, ధనియాల పొడి కొంచెము, జీలకర్ర పొడి కొంచెము, మెంతి పొడి కొంచెము. దీనికి మెంతి పొడి వేయాలి. సంబారు కారము, ఉప్పు. సంబారు కారం అంటే కూర కారం అన్నమాట. ఇలా ఈ మొత్తం వేసిన తర్వాత వీటిని కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక రోల్ తీసుకొని, చిన్న రోల్ తీసుకొని దానిలో కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు వేసి, కొన్ని వెల్లుల్లిపాయలు చేపల్లో కూడా వేయాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు రోట్లో మళ్ళా కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మిరియాలు ఇవన్నీ వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. మెత్తగా అంటే వీలైనంత మెత్తగా దంచుకోవాలి. మిక్సీలో వేస్తే దానికి రుచి రాదు. అందుకే నేను ఈ చేపల కూరకి ఎప్పుడైనా సరే ఇలాగే దంచుతానమాట. ఎప్పుడైనా సరేనండి నాన్ వెజ్కి చేపలకు కానీ చికెన్కి కానీ మసాలా అనేది ఇలా రోట్లో దంచుకొని వేసుకుంటేనే రుచి వస్తుంది. కానీ కొన్నిటికి తప్పదు, మిక్సీలో వేయింది టయాన్ని బట్టి మనకున్న అనుకూలతను బట్టి చేసుకోవాల్సి వస్తుంది.
కానీ చేపల కూరకు మాత్రం నేను ఎప్పుడూ ఇలాగే దంచుకొనే వేస్తానన్నమాట. ఈ మసాలా మొత్తాన్ని ఇలా దీనిలో వేసేసి చేపల్లో నేను ఇందాక నూనె వేయలేదు. ఈ ముద్ద కూడా వేసిన తర్వాత నూనె కూడా కొంచెం వేసేసి మొత్తాన్ని నూనెతో పాటుగా ఈ ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే చేపల కూర వండేటప్పుడు వేరుశనగ నూనె ఎక్కువ వాడతాను. ఎందుకంటే వేరుశనగ నూనె అయితేనే కూర ఉడికేటప్పుడు కమ్మని వాసన వస్తూ ఉంటుంది అన్నమాట. అందుకనేసి నేను ఎప్పుడైనా సరే వేరుశనగ నూనె వాడతాను. చేపలకైనా చికెన్కైనా సరే నేను వేరుశనగ నూనె వాడతాను అన్నమాట. ఇప్పుడు ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసి దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేస్తాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీలో ఎవరికైనా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసిన తర్వాత చూసారా, నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండుని నీళ్ళు పోసి ఇలా పక్కన నానబెట్టేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అసలు కథ అంతా ఇక్కడే ఉంది. నేను ఈ కూరని మామిడికాయతో చేస్తున్నాను అనమాట. మామిడికాయతో అంటే ముక్కలు కోసి కూరలో వేసి వండటం కాదు. ఇప్పుడు చూడండి ఎలా చేస్తానో. ఇప్పుడు ఈ మామిడికాయని శుభ్రంగా ఇలా పైన ఉన్న తోలంతా పీల్ చేసేసుకొని అదంతా తీసేసిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందు
ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, నేను చేసే విధంగా. అసలు కూర ఎంత రుచిగా ఉంటుందంటే అసలు మిగలనే మిగలదండి. నలుగురున్న ఇంట్లో 2 కేజీలు చేసినా కానీ ఒక్కసారితోటి తినేస్తారనమాట. అలా అంత రుచిగా ఉండిద్ది అనమాట ఇది. నేను మామిడికాయల సీజన్లో చేపల కూర వండాల్సి వస్తే మాత్రం ఇది ఇలాగే చేస్తాను. ఎందుకంటే మామిడికాయలు సీజన్లోనే దొరుకుతాయి కదా, తర్వాత దొరకవు కదా. అందుకని చెప్పి ఇవి ఉన్నన్ని రోజులు ఇలానే చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ జారు మెంతిపిండి వేసిన జారు పర్లేదు, ఎందుకంటే మనం కూరలో మెంతిపిండి వేస్తాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. వేస్తాం కాబట్టి కాదు, కొంచెం వేసాను కూడా నేను ఇందాక. ఈ తీరులో మామిడికాయతో చేపల కూర వండుకొని కామెంట్స్లో పెట్టండి మీరు ఎలా ఉందనో. ప్రతి ఒక్కరూ తప్పకుండా బాగుంది అని అంటారు, కానీ నాకు కుదరలేదు, రాలేదు ఇలా చేస్తే అని మాత్రం కామెంట్ రానే రాదనమాట. అంత బాగుంటుంది అనమాట ఈ కూర. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత వీటిని ఇలా ముక్కలుగా కోసుకోవాలన్నమాట. వీటిని ఇలా ముక్కలు కోసేసి మొత్తము మిక్సీలో వేసేసుకొని చాలా మెత్తగా అంటే మెత్తగా, అసలు మనం చింతపండు గుజ్జు తీసినప్పుడు మనకి ఎంత జారుగా మెత్తగా ఉంటుందో అంత మెత్తగా జారుగా వేసుకోవాలన్నమాట మిక్సీకి. ఈ ముక్కలు మొత్తాన్ని ఇప్పుడు చూపిస్తాను ఎంత మెత్తగా వేసుకోవాలో.
చూసారా, ఈ విధంగా అన్నమాట. ఇంత మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిల్లో ఈ మిక్సీకి వేసిన మామిడికాయ పేస్ట్ అంతా ఇలా వేసేయాలన్నమాట. ఇదేనండి ఈ కూరకున్న సీక్రెట్. మెంతిపిండి, మామిడికాయ గుజ్జు, ఈ రెండు ఈ కూరకున్న సీక్రెట్ అన్నమాట. ఇలా వేసిన తర్వాత మొత్తాన్ని కలిపేసుకొని ప్రతి ముక్కకి పట్టేలాగా కలపాలి అడుగుదాకా. ఈ గిన్నె ఇరుకైపోయింది, కొంచెం స్టవ్ మీద పెట్టి వేడి అవ్వగానే నేను వేరే గిన్నెలోకి మారుస్తాను. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని గుజ్జు తీసుకొని పోసుకోవాలన్నమాట. ఎందుకంటే చేప ముక్క గట్టిపడి బిరుసెక్కాలి అంటే చింతపండు గుజ్జు పడాలి. అందుకని చెప్పి ఈ చింతపండు గుజ్జుని కొంచెం వేసాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు చూడండి ఎంత సన్నగా తరిగాను. ఇంత సన్నగా పచ్చిమిరపకాయలు తరగాలి. ఈ ఉల్లిపాయలు కూడా అంతే సన్నగా తరగాలన్నమాట. ఇంత సన్నగా తరగాలి. కూరకండి కొంచెం ఫ్రీగా ఉండేలాగా చూసుకోవాలి గిన్నె ఉడికేటప్పుడు. నేను ఈ గిన్నెని ఆంతన ఉంచేసాను కూర ఉడికేదాకా, మధ్యలో మార్చేస్తాను. కొంచెం ఉడుకు పట్టగానే గిన్నె మారుస్తాను అనమాట. ఎందుకంటే ఇది ఉడికేటప్పుడు బయటకు రాకూడదు. కొంచెం ఉడుకు పట్టగానే మారుస్తాను. చూడండి ఇప్పుడు ఇలా చేశాను కదా, దీని మీద కొంచెం పైన నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే నెయ్యి వేస్తే అసలు ఎక్కడ లేని రుచి వస్తుందండి. ఈ విధంగా నెయ్యి వేసిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసి ఒక ఉడుకు పట్టనిచ్చి వేరే గిన్నెలోకి మార్చేద్దాం. ఎక్కువసేపు ఉడుకు పట్టిన దాకా ఉంచామంటే మళ్ళా ముక్కలు చిదురైపోతాయి. మంట చూసారుగా సిమ్లోనే ఉండాలన్నమాట, ఈ గిన్నె అయినా వేరే గిన్నె అయినా కానీ. ఇప్పుడు ఈ గిన్నె మార్చేస్తాను. వెడల్పుగా ఉండే ఒక గిన్నె కానీ బాండి కానీ ఏదైనా కానీ కొంచెం వెడల్పుగా ఉండేలాగా చూసుకొని దానిలోకి వేసేస్తాను అన్నమాట. చూసారా, ముక్కలు ముక్కలుగానే ఉండయి, ఎక్కడ అడుగంటుకోలేదు. కాకపోతే కొంచెం అది గట్టిపడింది అడుగునున్న గుజ్జు, అది కూడా తీసివేసాను ఇందులో ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఇలాగే సిమ్లోనే ఉడకనివ్వాలన్నమాట. నూనె బయటికి వదిలేదాకా సమానంగా నాలుగు వైపుల నుంచి చూపించిన విధంగా ఉడకపట్టాలి. ఇప్పుడు అయిపోయిందండి, మొత్తం ఉడికేసింది. చూసారా ఎలా వచ్చిందో. ఇలా వచ్చాక దించాలన్నమాట. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ కూర వడ్డించుకొని తిని టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడే చెప్తాను మీకు. చూసారా ముక్క ముక్కలాగా ఎలా కదిలొస్తుందో.
అంటే తిరగబోసినా కానీ ఇంకో గిన్నెలోకి ఏమీ అవ్వలేదన్నమాట, ముక్క ముక్కలాగే ఉంది. ఈ మట్టగుడిసెల పులుసు అండి ఈ రోజు కన్నా తెల్లారి ఇంకా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక పూట గడిస్తేనే చేపల కూర అనేది బాగుంటుంది. మీలో ఎవరికైనా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మా వారు నేను ఇద్దరం తిన్న తర్వాత 7 చేపలు చేశాను కదా కూర, 2 చేపలు మిగిలినాయి అన్నమాట. ఇంకా ఇవి మరుపూటకి. ఇది ఐరన్ కడాయి కాబట్టి తీసి ఈ స్టీల్ కడాయిలోకి మార్చుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్.